బాపట్ల జిల్లా చుండూరు మండలం మోదుకూరు గ్రామంలో వేముల నియోజకవర్గం సమన్వయకర్త వరికూటి గడప గడపకు తిరుగుతూ ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి విచ్చేసి కార్యకర్తలకి సమావేశం ఏర్పాటు చేశారు. జగన్ ప్రభుత్వం గత 58 నెలలుగా ఎన్నో పథకాలు ప్రజల దగ్గరికి గడప గడపకు తీసుకువెళ్లిందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్ ని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుంటే ఈ పథకాలు ఇలానే కొనసాగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి చుండూరు మండల ఎంపీపీ జాలాది రుబేన్, భట్టిప్రోలు మండల ఎంపీపీ లలితకుమారి, వివిధ మండలాల నుంచి వచ్చిన మండల నాయకులు, కార్యకర్తలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, గృహ సారథులు, కన్వీనర్లు, యువకులు పాల్గొన్నారు.
నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన వేమూరు నియోజకవర్గానికి సంబంధించి మన ముఖ్య నాయకులతోటి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు వచ్చే ఎన్నికల్లో మే 13వ తారీఖు జరగబోతున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా మన వేమూరు నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేస్తున్నటువంటి అశోక్ బాబు గారిని, అలాగే ఎంపీగా పోటీ చేయబోతున్న నందిగం సురేష్ గారిని ఇద్దరిని కూడాను అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే దానికోసం ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు, పార్టీ శ్రేణులు అందరూ కలిపి మనము ప్లాన్ చేసుకునేటటువంటి ప్రోగ్రాం గురించి మాట్లాడుకోవటానికి, అలాగే ఇక్కడ ప్రజలకి మనము ఏ విధంగా మళ్ళా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ ప్రోగ్రామ్స్ అయితే మళ్ళా చేయబోతాం, వాటన్నిటిలో కూడాను ఏ విధంగా దగ్గర గడప గడప ద్వారా కానివ్వండి, తర్వాత వార్డుకి కానివ్వండి, తర్వాత ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి చేరుకునే విధంగా ఒక మంచి ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. అదంతా కూడాను అశోక్ బాబు గారు ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క మండలానికి వెళ్తా ఏ విధంగా కష్టపడతా ఉన్నారు. మీరు చూశారు, అటువైపు ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఇలాంటి అసలు ఈ పబ్లిక్ అవుట్ రీచ్ అనేది వాళ్ళు అసలు చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. అలాగే వాలంటీర్స్ కానివ్వండి, బూత్ కమిటీలు కానివ్వండి, తర్వాత ఎక్కడ చూసినా కూడా అంతా కూడాను ఒక సిస్టమాటిక్ కనెక్టివిటీ తోటి వర్క్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మండల ఆఫీస్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. So public outreach, social media అన్ని కనెక్షన్స్ అన్ని కూడా ఇంప్రూవ్ చేసుకొని వచ్చే ఎన్నికలకి చక్కగా ఒక మంచి ఎలక్షన్ ప్రాసెస్ కూడా తయారు చేసుకొని మంచిగా వెళ్ళే విధంగా పార్టీని సమాయత్తం చేసుకుని.
జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అనారోగ్యం నుంచి కోలుకోవాలని నిరుపేదలకు జనసేన పార్టీ నాయకులు నల్లతోటి సుధాకర్ బట్టలు పంపిణీ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. పరచూరు గ్రామంలోని నెహ్రూ యువ కేంద్ర వృద్ధాశ్రమంలో జనసేన పార్టీ నాయకులు నల్లతోటి సుధాకర్ తమ నాయకుడు పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకొని జనసేన పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలని, పేద ప్రజల కోసం పోరాడగలం, ఏ రోజు ఆగకూడదని, తెనాలి మీటింగ్ ఆగినంత మాత్రాన పార్టీ కార్యకర్తలు ఆందోళన చెందవలసిన అవసరం లేదని తెలిపారు. పవన్ కళ్యాణ్ మళ్లీ త్వరలోనే మన ముందుకు వస్తారని సుధాకర్ తెలిపారు.
ఉంది ఉందండి, అన్నీ ఉన్నాయి.
బాపట్ల జిల్లా కొత్తూరు హెడ్ క్వార్టర్లో జనసేన పార్టీ అధ్యక్షులు వారికి అనారోగ్యంతో ఉన్నారు. కనుక వారు త్వరగా కోలుకొని మళ్ళీ ప్రచారంలోకి పాల్గొని అభిమానులు ప్రజల్లోకి వచ్చి
ప్రజల్లోకి తన పార్టీ కార్యక్రమాలు
పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలని ప్రార్థిస్తున్నాం మేము.
కోరుకు.
దాని నిమిత్తము వృద్ధాశ్రమంలో వృద్ధులకి బట్టల పంపకం, అలాగే భోజన కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నాము.
శ్రీ గంగపుత్ర సీతారామాలయం నూతన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రమైన నిజాంపట్నం గ్రామంలోని శ్రీ లక్ష్మీ ఫిషర్ మ్యాన్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ గంగపుత్ర సీతారామాలయం నిర్మాణ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం బ్రహ్మశ్రీ శతాదీక్ష ప్రతిష్టాచార్యులు శ్రీ విద్యా ఉపాసకులు జానపాటి లీలా వేణుగోపాల శర్మ ధూళిపూడి గురువుచే వేద మంత్రాలతో బాజా భజంత్రీలతో భూమి పూజ కార్యక్రమం శ్రీ లక్ష్మీ ఫిషర్మ్యాన్ కాలనీ దేవాలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు ఘనంగా నిర్వహించారు.
జై శ్రీరామ్. నిజాంపట్నం మండలం శ్రీ లక్ష్మీ ఫిషర్ మిషన్ కాలనీ వారి ఆధ్వర్యంలో ఈ రోజున ఉదయం 7:45 శ్రీ గంగపుత్ర సీతారామస్వామి వారి నూతన ఆలయ శంకుస్థాపన మహోత్సవము ఐదుగురు దంపతులచే జరిగింది. వారు మోపిదేవి మార్కండేయులు గారి దంపతులు, మోపిదేవి కొప్పనాసు శ్రీనివాసరావు గారి దంపతులు, బొమ్మని వీర వసంతరాయ గారి దంపతులు, కర్రిపోతురాజు గారి దంపతులు, సీతా శాంతయ్య గారి దంపతులు, వారి ఐదుగురు దంపతులచే స్వామివారి నూతన శంకుస్థాపన మహోత్సవము అత్యంత శోభాయమానముగా జరిగినది. ఈ యొక్క ఆలయం శరపరంపరాముగా అభివృద్ధిగా పైకి వేస్తూ మనకి ఈ గ్రామంలో మన మినిస్టర్ గారైన మోపిదేవి వెంకటరమణారావు గారి ఆధ్వర్యంలో.
బాపట్ల మండలం కంకటపాలెం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోన రఘుపతి సతీమణి కోన రమాదేవి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి బాపట్ల అభివృద్ధిని గురించి, బాపట్ల జిల్లా చేరవేయటంలో, బాపట్లకు మెడికల్ కాలేజీ, బాపట్లకు హాస్పిటల్ రావటంలోనూ ఎంతో కష్టపడి సాధించారని ఆమె తెలిపారు. పార్టీలకు అతీతంగా వ్యక్తిగతంగా చూసి మద్దతు ప్రకటించాలని ఆమె గ్రామ ప్రజలకు తెలియజేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఆమె గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పేదవారికి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాయని ఆమె తెలిపారు.
తెలుసండి, రఘుపతి గారంటే వారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఫ్యాన్ గుర్తు మనది, తప్పక ఫ్యాన్కి ఓటేసి గెలిపించండి.
ఉన్నారా ఇంట్లో? గాంధీ అండి, గాంధీ.
నేను రఘుపతి గారి భార్యనండి. వారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. వచ్చే నెల 13న మన ఎలక్షన్, తప్పకుండా ఫ్యాన్కి ఓటేసి. నమస్తే,
లేడండి, బయటికి వెళ్ళాడు.
నేను రఘుపతి గారి భార్యనండి. వారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. వచ్చే నెల 13న మన ఎన్నికలు, తప్పకుండా ఫ్యాన్కి ఓటేసి సపోర్ట్ చేయండి. నేను రఘుపతి గారి మిస్సెస్నండి.
ఆ! తెలుసండి.
వచ్చే నెల 13న మన ఎలక్షన్, తప్పకుండా ఫ్యాన్కి ఓటేసి సపోర్ట్ చేయండి. I know that మీ ఇంటి మీద జెండా చూశాను, బట్ వ్యక్తిగతంగా చూడండి.
అదేముందిలెండి మనం.
వ్యక్తిగా మనం ఈసారి జిల్లా సాధించాం, జిల్లా కేంద్రం సాధించాం, మెడికల్ కాలేజ్, హాస్పిటల్, మరి ఇవన్నీ చేసినందుకు మనం సపోర్ట్ చేయాలి.
ఆ! ఆ! అదే. తప్పకుండా మేడం.
రాష్ట్రంలో నూతనంగా వచ్చిన 5 ఎస్పీలని మార్చడం జరిగిందని ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. స్థానిక పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. మీడియాతో వ్యవస్థల్ని వ్యతిరేకంగా వార్తలు రాయడం చాలా దారుణమని తెలిపారు. ఎలక్షన్ కమిషన్ వారి వైఖరి శైలిని మార్చుకోవాలని, ఎల్లో మీడియా వక్రీకరింపు వార్తలు రాస్తుందని మండిపడ్డారు. పురంధేశ్వరి చెప్తేనే అధికారుల్ని మార్పు చేశారు అని టీడీపీ వాళ్ళు చెప్పటం ఇంకా దారుణమని, పెన్షన్ అందించడంలో జరిగిన మరణాలకు పూర్తిగా పాపం చంద్రబాబుదేనని తెలియజేశారు. నర్సరావుపేటలో అరవింద బాబు మాట్లాడుతూ లక్షల మందికి పెన్షన్ తొలగించారని చెప్పటం చాలా నీచమని, టీడీపీ హయాంలో ఇచ్చిన పెన్షన్ 1000 రూపాయలు, మా ప్రభుత్వ హయాంలో 3000 పెన్షన్ ఇచ్చాం. వాలంటీర్ వ్యవస్థ ఒక్కరోజు లేకపోతే పరిస్థితి ఇలా ఉందంటే రానున్న ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలని అన్నారు.
5 ఎస్పీలని మార్చడం జరిగింది ఎలక్షన్ కమిషన్. అదేవిధంగా వారి ప్లేసులో కొత్త వాళ్ళని కూడా నియమించడం జరిగింది. ఈరోజు ఒక ఎల్లో మీడియా పత్రికలో మీరు చూస్తే బ్యానర్ ఐటమ్, వీళ్ళు కూడా వైసీపీ అనుకూలమే. అంటే ఏమి సందేశం పంపిస్తున్నారు ప్రజలకి? ఎలాంటి సందేశం పంపిస్తున్నారు? ఒక ఎలక్షన్ కమిషను డైరెక్ట్ ఐపీఎస్లు నియమించాలని చెప్పి, ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు నియమించాలని చెప్పి ఒక్కొక్క జిల్లాకి 3 పేర్లు తీసుకొని ఆ 3 పేర్లు కూడా పరిశీలించి అరమంద్రబాబు గారు ఆయన పెన్షన్ల గురించి మాట్లాడుతున్నాడు. నిన్న నాకు వీడియోతోటి కూడా మీకు చూపిస్తాను.
37 లక్షలు తీసేశారు.
ఏందో ఆయన చెప్పేది ఏందో మరి ఆయనకి ఎవరికైనా మాట్లాడేటప్పుడు ఒక నాలెడ్జ్ ఉండాలి, ఒక సబ్జెక్ట్ ఉండాలి.
37 లక్షలు కనీసం మినిమం నాలెడ్జ్
ఐదేళ్లలో దాదాపు 66 లక్షల మంది పింఛన్లుంటే దాదాపు 16 లక్షల మందికి పింఛన్ తీసేయడం జరిగింది వైసీపీ ప్రభుత్వం.
ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు
ఈ ఐదేళ్లలో దాదాపు 66 లక్షల మంది పింఛన్లుంటే దాదాపు 16 లక్షల మందికి పింఛన్ తీసేయడం జరిగింది వైసీపీ ప్రభుత్వం.
ఒకసారి జగన్మోహన్ అంటే ఈయనకి సబ్జెక్ట్ ఉందో సబ్జెక్ట్ లేదో తెలుసుకొని మాట్లాడతాడో తెలుసుకొని మాట్లాడడో ఏం ఒక్కసారి ఆలోచన చేయాలి మనం ఇవాళ.
గారు రాకముందు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటికి ఒక కారు ఉందనో, మోటార్ సైకిల్ ఉందనో, తెల్ల రేషన్ కార్డు లేదనో ఏదో విధంగా వాళ్ళకి పింఛన్ తీసేయడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు నెలకి
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2019లో ఆయన ప్రభుత్వం దిగిపోయే నాటికి ఈ రాష్ట్రంలో 39 లక్షల పెన్షన్లు ఇచ్చారు.
వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు స్వతంత్ర సమరయోధులు దళిత తొలి ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజీవన్ రామ్ జయంతి సందర్భంగా రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మరియు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు జగజీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వారితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు కొనసాగిస్తాం డాక్టర్ బాబు జగజీవన్ రావు గారి ఆశయాలను, బాబు జగజీవన్ రావు గారి ఆశయాలను.
సార్ ఒకసారి అందరూ ఒకసారి చూడండి సార్.
ఈ రోజున భారతదేశ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజీవన్ రావు గారి జయంతిని జరుపుకుంటా ఉన్నాం. ఆయన 40 సంవత్సరాల పాటు పార్లమెంటేరియన్ గా ఉంటూ కేంద్రంలో అనేక మంత్రి పదవులు నిర్వహించారు. ఆయన ముఖ్యంగా రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్పై భారతదేశం జరిగిన యుద్ధాన్ని ఘన విజయం సాధించిన ఆయన ప్రధాన పాత్ర పోషించారు. అలాగే కేంద్రంలో అనేక పదవులు నిర్వహించారు. ఆయనకి నివాళులర్పించేందుకు గాను పార్లమెంట్ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి గారిని ముందుగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ నెల 8న పల్నాడు జిల్లాలో అడుగు పెట్టబోతుందని రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి వెల్లడించారు. వినుకొండ పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆళ్ల అయోధ్యరామిరెడ్డి మాట్లాడారు. పల్నాడు జిల్లాలోకి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర వినుకొండ నియోజకవర్గం నుంచి ప్రారంభమవుతుందని తెలిపారు. ప్రకాశం జిల్లా పర్యటన ముగిసిన తదుపరి 8వ తేదీన వినుకొండ నియోజకవర్గంలోకి ప్రవేశిస్తుందని అన్నారు. వైసీపీ నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు ఇడుపులపాయ నుంచి ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. జిల్లాలు దాటి వచ్చే కొద్దీ జగన్ కు జనాదరణ రెట్టింపు అవుతుందని తెలిపారు. ఇచ్చాపురం చేరే సమయానికి రాష్ట్ర ప్రజలంతా జగనన్న పక్షాన నిలిచి పూర్తిగా ఎన్నికల్లో వైసీపీకి సంపూర్ణ విజయం కట్టబెడతారని ఆశాభావం వ్యక్తం చేశారు. శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రను విజయవంతం చేసుకునేందుకు వినుకొండ నియోజకవర్గంలోని 5 మండలాల పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి రావాలని పిలుపునిచ్చారు.
చాలా రోజుల తర్వాత అందరం ఈరోజు మనం వినుకొండలో మళ్ళా కలుసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ నెల 8వ తారీఖు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మన పల్నాడు జిల్లాలోకి వస్తూ ఉన్నారు. ఆయన 27వ తారీఖు, మార్చి 27వ తారీఖు స్టార్ట్ చేసినటువంటి ఈ యాత్ర ఏదైతే ఉందో మళ్ళా ప్రజల దగ్గరికి వస్తున్నారో దాంట్లో ఎంట్రీ పాయింట్గా మనకి వినుకొండ నుంచి మన జిల్లాలోకి వస్తున్నారు. సో ఆయన్ని ఆహ్వానించటం కోసం అందరూ కూడా పల్నాడు ప్రజలందరూ కూడాను చాలా సంతోషంగా ఆయన ఎప్పుడు వస్తారా అని చెప్పి ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో వినుకొండలో మనకి ఆయన ఎంట్రీని చాలా చక్కగా రిసీవ్ చేసుకుందామని, స్వాగత పాయింట్ ఏర్పాటు చేసుకుందామని ఆయన్ని ఇక్కడి నుంచి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేమంతా సిద్ధం అనే బస్ యాత్ర ఏ విధంగా ప్రజల్లో స్పందన వస్తూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ గ్రామం వెళ్ళి ఏ ప్రాంతం వెళ్ళినా కూడా స్వచ్ఛందంగా తండోపతండాలు అర్ధరాత్రి 11-12 గంటలైనా కూడా వేలాది మందిగా ఈరోజు రిసీవ్ చేసుకుంటున్న విధానం, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా సంక్షేమం పేదలకు అందించాడో ఈరోజు అన్నిటి కూడా ఈరోజు పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఈరోజు 5 సంవత్సరాలు మాకు జరిగిన మేలు, మాకు చేసిన మంచి ఏదైతే ఉందో ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తిరిగి ఆయనకు అండగా ఉండేదానికి ఈరోజు వస్తున్న తీరు రోజంతా కూడా చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా పల్నాడు ప్రాంతానికి 8వ తారీఖున వినుకొండలో స్టార్ట్ అవుతాం. సో ఇక్కడ నుంచి ఏదైతే పిడుగురాల్లో సభ ఖచ్చితంగా కూడా పెద్ద ఎత్తున కూడా పల్నాడు ప్రజలందరూ కూడా రిసీవ్ చేసుకునేదానికి, నీరాజనం పట్టేదానికి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే
అంత పెద్ద ఏం లేదు. మీరందరూ కూడా ఈరోజు మన పెద్దలు గౌరవనీయులు అయోధ్య రామిరెడ్డి గారు చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి రావటం అనేది చాలా శుభపరిణామం. అదేవిధంగా అనిల్ కుమార్ గారు మన ఎంపీ గారు చెప్పారు. వారు చెప్పింది కూడా మీ అందరూ మరి పరిగణలో తీసుకున్నారు. ఈరోజైతే అందరూ కూడా కృష్ణుడి టెంపుల్ దగ్గర భారీగా యజ్ఞం జరుగుతుంది. ఆ యజ్ఞానికి అందరూ కూడా రావాలని, మరి మీడియా మిత్రులందరూ కూడా అక్కడికి రావాలని, మన గిరి ప్రదర్శన రోడ్డు దగ్గర కృష్ణుడి గుడి దగ్గర ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మళ్ళా అదేవిధంగా.
ముఖ్యమంత్రి జగన్ రెడ్డి వైకాపా నాయకులందరితో బాబు జగ్జీవన్ రామ్ జీవిత చరిత్రను ఒకసారైనా చదివించాలని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు అన్నారు. శుక్రవారం బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి వినుకొండ నర్సరావుపేట రోడ్లోని మున్సిపల్ కార్యాలయం వద్ద బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ బీహార్లోని మారుమూల ప్రాంతం నుంచి అంచెలంచెలుగా ఆ రోజుల్లో దేశ ఉప ప్రధాని స్థాయికి చేరిన బాబు జగ్జీవన్ రామ్ జీవిత ప్రస్థానంలో ప్రతి ఘట్టం సంఘర్షణ, సమాజం పట్ల అంతులేని బాధ్యతతో సాగిందని కొనియాడారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మాట్లాడుతూ దేశానికి, దళిత బహుజన వర్గాలకు ఎనలేని సేవలు అందించిన బాబు జగ్జీవన్ రామ్ అందరికీ ఆదర్శప్రాయుడని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ పరిశీలకుడు మానుకొండ శివప్రసాదరావు, నియోజకవర్గ జనసేన సమన్వయకర్త నాగ శ్రీను రాయల్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా జగజ్జీవనరావు గారు ఈ భారతదేశానికి అనేక కీలకమైనటువంటి శాఖలు నిర్వహించి మరి చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన స్మరించుకుంటూ ఆయన చూపినటువంటి బాటలో మనమందరం ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. మరి ఆయన జయంతి సందర్భంగా నేను మీ అందరికి కూడా ఒకటే మనవి చేస్తున్నా, మనకి ఎన్నికలు రాబోతున్నాయి, మంచి అభ్యర్థుల్ని మనం ఎంచుకుందామయ్యా. ఈ బూతుల సంస్కృతిని మాత్రం దయచేసి అందరూ విన్నాడాలని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఆంజనేయులు గారు శివశక్తి ఫౌండేషన్ ద్వారా మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ నియోజకవర్గాన్ని, ఈ పట్టణాన్ని శాంతియుతంగా ఉంచారు. కాబట్టి ఆంజనేయులు గారి అభ్యర్థాన్ని ఒకసారి పరిశీలించండి. వీరితో పాటు శ్రీకృష్ణదేవరాయలు గారు మంచి చదువుకున్న వ్యక్తి, జ్ఞానవంతుడు, మనకు పనులు చేసినటువంటి వర్గ పురుషాలు కానీ అండర్ పాస్గా పనిచేసినటువంటి వ్యక్తి. ఇరువురు అభ్యర్థులు కూడా మంచి అభ్యర్థులుగా ఉన్నారు. కాబట్టి ఏదైతే బడుగు బలహీన వర్గాల వారి కోసం అనునిత్యం పనిచేస్తూ వారిని గౌరవిస్తారో ఆ గౌరవించేటటువంటి అభ్యర్థుల్ని మీ అందరూ బలపరచాలని సందర్భంగా మనం చేస్తాం.
రాష్ట్రంలో మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావాలని, ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి పోలుపోయిన అనిల్ కుమార్ యాదవ్ ఆకాంక్షించారు. వినుకొండ పట్టణంలోని శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ఆలయంలో శుక్రవారం నిర్వహించిన రాజాసూయ యాగంలో వారు పాల్గొన్నారు. శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడుతో పాటు ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాగ విశేషాలను పండితులు ఉపదేశించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. రాజకీయాల్లో పదవులంటే ప్రజలకు సేవ చేసేందుకు మాత్రమేనని పేర్కొన్నారు. అన్ని వర్గాల ప్రజలను ఆదరించి మేలు చేసే మంచికి ప్రభుత్వానికి, నాయకులకు ప్రజల మద్దతు తెలపాలని విజ్ఞప్తి చేశారు. రాజాసూయ యాగంలో భక్తులు పాల్గొన్నారు.
గ్రామ దేవతకు జై, కుల దేవతలకు జై, గృహ దేవతలకు జై, సకల దేవతలకు జై. ఏడుకొండలవాడ వెంకటరమణ.
మేధాం యశః విద్యాం ప్రజ్ఞాం బుద్ధిం శ్రియం ఆయుష్యం ఆరోగ్యం నిత్యం ప్రజాసేవ దేహి మే హవ్యవాహన సర్వం దేహి మే హవ్యవాహన ఓం నమః ఇది నమస్కారం చేసుకుని ముందుగా మీ చేతిలో ఉన్న.
ఉపధాన విద్వాననస్య ఘృతేన పూర్ణమాహుతిం జుహోతి.
మనసా ప్రజాపతయే స్వాహా. సంతాన వేణుగోపాల స్వామికి, సంతాన వేణుగోపాల స్వామికి, సంతాన వేణుగోపాల స్వామికి. గోవింద గోవింద గోవింద. ప్రధాన విద్వానస్తద్గతేన పూర్ణమాహుతిం జుహోతి మనసా ప్రజాపతయే స్వాహా. అగ్నిస్తృప్యతో వేదస్తృప్యతో తృప్యతో పృథివీ తృప్యతో బ్రహ్మాద్యాస్తృప్యంతాం ఓషధి వనస్పతి గంధర్వా పురస్తేవ తృప్యంతాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.